మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
నమస్తే, welcome to iDream talking point with Kavitha. కర్ణాటకలోని హసన్ జిల్లాలో రెండు నెలల్లోనే ఇరవై కార్డియాక్ మరణాలు సంభవించాయి. దీని మీద కర్ణాటక రాష్ట్ర C M Siddaramaiah high level committee, expert కమిటీతో ఒక ఎంక్వైరీని ఏర్పాటు చేశారు. దాంట్లో కార్డియాలజిస్టులు కూడా ఉన్నారు. పది రోజుల్లో ఆ కమిటీ నివేదికని అందజేస్తోంది. దీనికి ప్రధానమైనటువంటి కారణం కోవిడ్ వ్యాక్సిన్ ఏమైనా సడన్ కార్డియాక్ డెత్స్కి కారణమవుతోందా? ఇదే మాట, ఇదే ఆలోచన ప్రతిసారి పదే పదే వస్తోంది. కరోనా మరణం జరిగినప్పుడల్లా కరోనా వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత సడన్ కార్డియాక్ అరెస్ట్తో యంగ్ జనరేషన్ చనిపోవడం అనేది eighteen to forty five years age లిమిట్లో ఉన్నటువంటి అడల్ట్స్ సడన్ కార్డియాక్ అరెస్ట్తో చనిపోతున్నారు అనే మాట మనం కరోనా తర్వాత వింటున్నాము. అందులోనూ కరోనా వ్యాక్సిన్ వల్లే ఇలాంటి మరణాలు సంభవిస్తున్నాయా అనేటువంటి డౌట్ ప్రతిసారి పదే పదే కరోనాకి సంబంధించి వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత ఆ పీరియడ్ తర్వాత కార్డియాక్ అరెస్ట్తో చనిపోతున్నారు అంటే వింటూ వస్తున్నాము. అందువల్లే కర్ణాటక రాష్ట్రం సీఎం సిద్ధరామయ్య ఒక హై పవర్ కమిటీని ఏర్పాటు చేశారు. ఎక్స్పర్ట్స్తో కూడినటువంటి కమిటీని ఏర్పాటు చేశారు. పది రోజుల్లో ఆ కమిటీ నివేదిక ఇస్తుంది. కరెక్ట్గా మంగళవారం రోజు హై పవర్ కమిటీ, ఎక్స్పర్ట్ కమిటీని ఏర్పాటు చేశాము అని కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం అనౌన్స్ చేసిన వెంటనే కేంద్ర ప్రభుత్వం హెల్త్ డిపార్ట్మెంట్ ఒక నోటుని రిలీజ్ చేసింది. దాంట్లో చాలా క్లియర్గా ఐసీఎంఆర్ గతంలో చేసినటువంటి స్టడీ రిపోర్ట్ని, అలాగే ప్రస్తుతం ఎయిమ్స్ చేస్తున్నటువంటి స్టడీ రిపోర్ట్ను కూడా అందజేసింది. సో ఆ రిపోర్ట్కి సంబంధించి ఆ I C M R and N I E, National Institute of Epidemiology, Indian Council of Medical Research, India I C M R Indian Council of Medical Research కేంద్ర ప్రభుత్వం ఫండ్స్తో నడుస్తోంది. హెల్త్ డిపార్ట్మెంట్ ఐసీఎంఆర్కి ఫండ్స్ ఇస్తోంది. అందులో ఎన్ఐఈ చేసినటువంటి రిపోర్ట్కి సంబంధించి సారాంశం ఏంటంటే, దాదాపుగా సంవత్సరంన్నర క్రితం రిపోర్ట్స్ అనే ఒక స్టడీ అనేది చేశారు. అది కరోనా వ్యాక్సిన్కి హార్ట్ అటాక్స్కి ఏమైనా సంబంధం ఉందా అనేది ఆ రిపోర్ట్ని మనం చూస్తున్నాము. Extensive study studies by I C M R and AIIMS on sudden deaths among adults post COVID have conclusively established no linkage between COVID nineteen vaccines and sudden deaths అనేవి. నిజంగా అలాంటి మరణాలు సంభవిస్తున్నాయా అనేది ముందు నుంచి ఉంది కాబట్టి దానికి సంబంధించినటువంటి రిపోర్ట్ని రిలీజ్ చేసింది నిన్న జూలై సెకండ్న. దాంట్లో ప్రధానంగా మనకి కనిపిస్తోంది August yup the study was carried out from May to August twenty twenty three. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఏడు ప్రభుత్వ హాస్పిటల్స్కి సంబంధించినటువంటి చేసిన స్టడీ పంతొమ్మిది రాష్ట్రాల్లో, యూనియన్ టెరిటరీస్లో చేశారు. అందులో అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫస్ట్ నుంచి మార్చ్ ట్వంటీ ట్వంటీ త్రీ వరకు ఈ స్టడీ అనేది జరిగింది. ఎనిమిది వందల మరణాలని అందులో మూడు వందల కంట్రో మూడు వేల వరకు కంట్రోల్స్ని యూస్ చేసి చేసినటువంటి స్టడీ. ఆ స్టడీ ఫైండింగ్స్ ఏంటంటే, ఎస్, ఆ స్టడీకి సంబంధించి చేసినటువంటిది factors associated with unexplained sudden deaths among adults aged eighteen to forty five years in India, a multicentric matched case control స్టడీగా చేశారు. సో దీంట్లో ఫైండింగ్స్ ఏంటంటే, the findings have conclusively showed that COVID nineteen vaccination does not increase the risk of unexplained sudden deaths in young adults. ఇది ఐసీఎంఆర్ ఎన్ఐఈ చేసినటువంటి, National Centre for Disease Control చేసినటువంటి ఈ స్టడీ రిపోర్ట్కి సంబంధించి N I E director and scientist doctor Manoj కూడా తన వివరాలను వెల్లడించారు. యాక్చువల్గా ఇప్పుడు కర్ణాటక ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఎక్స్పర్ట్ కమిటీ తర్వాత వచ్చినటువంటి రిపోర్ట్ ఇది, బయట పెట్టినటువంటి రిపోర్ట్ కాబట్టి దానికి దీనికి లింక్ లేదు. బట్ ఇప్పుడు హై లెవెల్ కమిటీ ఒకటి ఏర్పాటు చేస్తారు కాబట్టి we will wait for the result. అక్కడ ఏమవుతుంది, ఆ స్టడీకి సంబంధించి ఎక్స్పర్ట్ కమిటీ ఏం రిపోర్ట్ ఇస్తుంది అనేది మేమైతే చూస్తున్నాము. But vaccine not associated to sudden deaths అనేది డాక్టర్ మనోజ్ చెప్తున్నటువంటి మాట. ఇక నెక్స్ట్ జరిగినటువంటి ఇంకొక స్టడీ ఎయిమ్స్ ప్రస్తుతం చేస్తుంది. All India Institute of Medical Sciences, Delhi ఈ స్టడీని చేస్తోంది. ప్రస్తుతం ఆ స్టడీ అనేది కంటిన్యూ అవుతోంది. ఇంకా ఫైండింగ్స్ అనేవి ఫైనల్ స్టేజ్ ఒక కంక్లూషన్కి రాలేదు, ఒక రిజల్ట్ని అనౌన్స్ చేయకపోయినప్పటికీ ఆ చేస్తూ ఎయిమ్స్ చేస్తున్నటువంటి second study establishing the cause in sudden unexplained deaths in young. So young అంటే eighteen to forty five years అనేది పెట్టుకున్నారు. ఇప్పుడు కర్ణాటక ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఎక్స్పర్ట్ కమిటీ తర్వాత ఐసీఎంఆర్ ఎన్సిడిసి సర్వే రిజల్ట్ని ఇప్పుడు అనౌన్స్ చేశారు. ఆ తర్వాత ఎయిమ్స్ అనేది ఇప్పటికీ అవుతుంది. The final results will be shared once the study is complete. ఇప్పటికి కూడా స్టడీ కంప్లీట్ అవ్వకపోయినప్పటికీ దానికి సంబంధించినటువంటి రిజల్ట్స్ ఏంటంటే, together these two studies offer a more comprehensive understanding of sudden unexplained deaths in adults in India. So N C D C and I C M R చేసింది one and half year back study. దానికి ఇప్పుడు ఎయిమ్స్ చేస్తున్నటువంటి స్టడీలో కూడా రిజల్ట్ అనేది పెద్దగా తేడా లేదు. అంటే కరోనా వ్యాక్సిన్కి సడన్ కార్డియాక్ అరెస్టులతో జరుగుతున్నటువంటి డెత్స్కి లింక్ అనేది లేదు. దానికి సంబంధించి చెప్తున్నటువంటి రీజన్స్ కూడా చాలా డిఫరెంట్గా కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు మనం ఐసీఎంఆర్ అండ్ ఎయిమ్స్ స్టడీస్కి సంబంధించి చూస్తే కంక్లూజన్స్ అనేవి vaccination does not appear to increase the risk, whereas the role of underlying health issues, genetic ప్రీ డిస్పోజిషన్స్ ఇవన్నీ ఉన్నాయి. జెనెటికల్గా వాళ్ళకి ముందు నుంచి లక్షణాలు ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీలో ఆ హిస్టరీ ఉండొచ్చు, లేకపోతే జెనెటిక్ మ్యుటేషన్స్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే కరోనా గతంలో చాలా సీవియర్గా సీరియస్ స్టేజ్కి వచ్చిన తర్వాత వచ్చేటువంటి అదర్ ఇష్యూస్ అయి ఉండొచ్చు, లేకపోతే లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అయి ఉండొచ్చు, వాళ్ళు ఆల్కహాల్ కూడా తీసుకుంటూ ఉండొచ్చు అనేటువంటి ఒక ఫైండింగ్స్ని ఇచ్చారు. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ ఇంట్రెస్టింగ్గా కనిపిస్తోంది, సడన్ డెత్స్ జరగకుండా చూసేటువంటి ఒక ప్రొటెక్షన్ని కోవిడ్ వ్యాక్సిన్ ఇస్తుంది. అంటే కార్డియాక్ అరెస్టులతో పోకుండా చూసేటువంటి కెపాసిటీ అనేది కోవిడ్ వ్యాక్సిన్ ఇస్తుంది అనేది ఈ డీటెయిల్డ్ సర్వే స్టడీ రిపోర్ట్ని బట్టి వస్తుంది. బట్ ఇక్కడే మళ్ళీ కంప్లీట్గా ఒక ఫైనల్ రిజల్ట్ అనేది రాలేదు. The final result will be shared once the study is complete. ఇక్కడే అసలైనటువంటి రెండు క్వశ్చన్స్ కనిపిస్తున్నాయి. అది కూడా one and half year back I C M R and N C D C చేసినటువంటి సర్వే రిజల్ట్ని ఇప్పటిదాకా ఐసీఎంఆర్ కానీ ఎన్సిడిసి కానీ ఈవెన్ హెల్త్ డిపార్ట్మెంట్ కానీ తన డొమైన్లో ఎందుకు పెట్టలేదు, ఎందుకని వెబ్సైట్లో దాన్ని ఇంకా ప్రచురించలేదు, పబ్లిక్ దాన్ని యాక్సెస్ చేసుకునేట్టుగా ఎందుకని పెట్టలేదు అని. అండ్ సెకండ్ థింగ్, కర్ణాటక ప్రభుత్వం ఏర్పాటు చేసింది హై ఎక్స్పర్ట్ కమిటీని ఏర్పాటు చేసినటువంటి విత్ ఇన్ అవర్స్లోనే ఎందుకని దీన్ని రిలీజ్ చేశారు? ఒకటి యాక్చువల్గా one and half year back జరిగినటువంటి సర్వే స్టడీ రిజల్ట్స్ ఇప్పటికీ బయట పెట్టకపోవడం. రెండోది ఎయిమ్స్ చేస్తున్నటువంటి స్టడీ రిజల్ట్స్ కూడా కంప్లీట్ అవ్వకముందే ఒక కంక్లూజన్కి రావడం ఇక్కడే అనుమానాలకి తావిస్తోంది. ఎందుకని జాప్యం జరిగింది? యాక్చువల్గా ఈ స్టడీ కూడా జరిగింది, గతంలో జరిగింది కూడా అక్టోబర్ ట్వంటీ ట్వంటీ వన్ నుంచి మార్చి ట్వంటీ ట్వంటీ త్రీ వరకు జరిగినటువంటి ఆ రిపోర్ట్ ఇప్పటికీ వన్ అండ్ హాఫ్ ఇయర్ గడిచిన తర్వాత కూడా పబ్లిక్ డొమైన్లో ఎందుకు లేదు అనేది. ఆ తర్వాత నిజంగానే కర్ణాటకలో హసన్ జిల్లాలో రెండు నెలల్లోనే ఇరవై మరణాలు అనేవి సంభవిస్తే ఎందుకని దాన్ని ఇంకా బయట పెట్టలేదు? యాక్చువల్గా అక్కడ ఏం జరుగుతోంది అనే దాంతో పాటుగా ఇప్పుడు I C M R and AIIMS, N C D C, N I E ఈ వాళ్ళందరూ చెప్తున్నటువంటి మాట ఒకే మాట చాలా పదే పదే క్లియర్గా చెప్తున్నారు. Establishing the cause in sudden unexplained deaths in దీనికి సంబంధించి vac Covid vaccination to sudden deaths are false and misleading. False and మిస్లీడింగ్గా ఉన్నాయి. బట్ ఎందుకని ఇలాంటి మరణాలు సంభవిస్తున్నాయి? కేవలం హసన్ జిల్లాకి సంబంధించి చూసుకుంటే రెండు నెలల్లోనే ఇరవై మరణాలు, అది కూడా పద్దెనిమిది నుంచి నలభై ఐదేళ్లలోపు ఒక యంగ్ ఏజ్లోనే రావడం, చనిపోవడం అనేది సో అలార్మింగ్ సిచ్యువేషన్ ఉంది అని కర్ణాటక ప్రభుత్వం చెప్తోంది. దానికి కోవిడ్ రిలేటెడ్గా ఏమన్నా ఉన్నాయని ముందు నుంచి కార్డియాలజిస్టులు కావచ్చు, అదర్ సీనియర్ డాక్టర్లు కూడా కోవిడ్ తర్వాత ఇలాంటి సడన్ డెత్స్ పెరిగాయని, అందరికీ ఆ వ్యాక్సిన్ సూట్ అవ్వలేదు అనే అనడంతో పాటుగా వాళ్ళు ఇమ్యూనిటీ అనేది ఏమైనా తగ్గిందా, దాంతో పాటుగా సడన్ అరెస్టులు జరగడం, బ్లాకేజెస్ ఏమైనా ఉన్నాయా, వీటన్నిటికీ సంబంధించి బోల్డ్ అని అనుమానాల్ని, డిఫరెంట్ ఒపీనియన్స్ని వ్యక్తం చేస్తూ వచ్చారు సీనియర్ డాక్టర్లు, కార్డియాలజిస్టులు. బట్ ఇప్పుడు మాత్రం ఎయిమ్స్ అండ్ ఐసీఎంఆర్ చేసినటువంటి స్టడీ రిపోర్ట్స్ మాత్రం చాలా క్లియర్గా అదే మాట చెప్తూ వస్తున్నారు. బట్ ఏం జరగబోతోంది? ఈ Government of India remains committed to evidence based public health research to protect the well being of citizens. So scientific evidences లేకుండా సైన్స్ కావచ్చు, మెడికల్ టెక్నాలజీ కావచ్చు, దీన్ని మనం నమ్మడానికి లేదు. యాక్చువల్గా ప్రతిదానికి సైన్స్ ఎవిడెన్స్ అనేది ఉండాలి. బట్ సైన్స్ ఎవిడెన్స్ అది చూపించట్లేదు అని I C M R and AIIMS, N C D C, N I E ఇవన్నీ కూడా చెప్తున్నప్పుడు ఈ కాజ్, ఆ లింకేజ్ అనేది ఏం జరిగింది? దీనికి సంబంధించి ఒక మిలియన్ డాలర్స్ క్వశ్చన్గా ఉంది. సో మనం హెల్త్ని ప్రొటెక్ట్ చేసుకోవడం, హార్ట్ని ప్రొటెక్ట్ చేసుకోవడం, చాలా సేఫ్గా ఉండడం, at the same time young ఏజ్లో జరిగేటువంటి ఈ హార్ట్ అటాక్స్ నుంచి కంట్రోల్డ్గా ఉండడం, జరగకుండా చూసుకోవడం ఒక మ్యాసివ్ టాస్క్లా మారింది. ఇమ్మీడియట్గా అయితే కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి అపోహల్ని దూరం చేయడానికి ఒక స్టడీ పెట్టినప్పటికి కూడా దాన్ని పబ్లిక్ డొమైన్లో అందరికీ యాక్సెస్గా ఎందుకు లేదు? జస్ట్ పిఐబి నుంచి ఒక ప్రెస్ నోట్ని మాత్రమే రిలీజ్ చేశారు తప్ప రిపోర్ట్ని ఇప్పటిదాకా ఎందుకని పబ్లిక్ ముందు ఉంచలేదు, ఎందుకని మీడియా సంస్థలకు ఉంచలేదు, ఎందుకని దాన్ని యాక్సెస్ చేయలేకపోతున్నాము? జస్ట్ ఏ పీరియడ్లో ఎక్కడెక్కడ ఏ రాష్ట్రాల్లో ఏ యూనియన్ టెరిటరీస్లో ఎంతమంది శాంపిల్స్ తీసుకున్నారు, ఎంతమంది మరణాలకు సంబంధించి కంప్లీట్ ఫ్యా ఫ్యామిలీ హిస్టరీ అంతా స్టడీ చేశారా, లేకపోతే దానికి సంబంధించి ఒక మోడల్ అనేది ఉంటుంది, స్టడీకి సంబంధించినటువంటి మోడల్ అనేది ఉంటుంది, ఏ మోడల్లో ఆ స్టడీ చేశారు, వీటన్నిటికి సంబంధించి అయితే వివరాలు రాలేదు. బట్ పది రోజుల్లో హై పవర్ కమిటీ అనేది, ఎక్స్పర్ట్ కమిటీ అనేది కర్ణాటక హసన్ జిల్లాకి సంబంధించి ఒక రిపోర్ట్ని ఇవ్వబోతోంది. ఆ రిపోర్ట్లో ఏం చెప్పబోతున్నారు అది కూడా ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్గా ఉంది. బట్ ఒక సైంటిఫిక్ ఎవిడెన్సెస్ కావాలి కాబట్టి ఎస్ దీనికి దానికి లింక్ లేదు అనుకున్నప్పుడు పబ్లిక్ డొమైన్లో కూడా పెట్టాల్సినటువంటి అవసరం అయితే ఉంది. యాక్చువల్గా మీరేమనుకుంటున్నారు, నిజంగానే లింక్ అనేది ఉందా, లేకుంటే ఫాల్స్ ఇన్ఫర్మేషన్, మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్ని మనం కన్జ్యూమ్ చేస్తున్నామా, దాంతోనే మనం ఇయర్స్ టుగెదర్ దాన్ని క్యారీ అవుట్ చేస్తున్నామా? యాక్చువల్గా కోవిడ్ వ్యాక్సిన్కి సడన్ కార్డియాక్ అరెస్ట్లు, సడన్ డెత్స్, అది కూడా యంగ్ పీపుల్లో రావడానికి కారణాలు ఏమై ఉంటుందని మీరు అనుకుంటున్నారు? కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.